మే 29న జరగనున్న సాధారణ ఎన్నికల్లో రామఫోసా సర్కార్కు ఎదురుదెబ్బ తప్పదా? తాజాగా ప్రకటించిన జాతీయ బడ్జెట్ పన్నులను విధించడంతో ప్రజలు తీవ్రంగా నిరసిస్తున్నారు. ఈ నేపథ్యంలో పన్నుల బాదుడు ఎన్నికల్లో ప్రతికూల ప్రభావాన్ని చూపించనుందన్న వాదనలు వెలువెత్తుతున్నాయి.
అధ్యక్షుడు సిరిల్ రామఫోసా మే 29న సాధారణ ఎన్నికలను ప్రకటించిన ఒకరోజు తర్వాత జాతీయ బడ్జెట్ను ట్రెజరీ విడుదల చేసింది. బడ్జెట్లో ఆదాయపు పన్నుతో పాటు సిగరెట్లు, మద్యంపై సుంకాలు కూడా ఉన్నాయి. ఎన్నికలకు ముందు దక్షిణాఫ్రికా పన్నులు సామాజిక వ్యయాన్ని పెంచింది. ప్రభుత్వం తన బడ్జెట్ ప్రణాళికను ఆవిష్కరించినప్పుడు వందలాది మంది ప్రజలు దక్షిణాఫ్రికా పార్లమెంటు వెలుపల నిరసన తెలిపారు. నెమ్మదిగా వృద్ధి, భారీ రుణాల నేపథ్యంలో దక్షిణాఫ్రికా మేలో సాధారణ ఎన్నికలకు ముందు పన్నులను పెంచాలని, సామాజిక గ్రాంట్లపై మరింత ఖర్చు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఆర్థిక మంత్రి ఎనోచ్ గోడోంగ్వానా ఆర్థిక వ్యవస్థ వృద్ధి చెందడానికి, ఉద్యోగాలను సృష్టించడానికి కష్టమైన నిర్ణయాలు అవసరం. దక్షిణాఫ్రికా ఆర్థిక పనితీరు బలహీనంగా ఉందని అన్నారు. అధికారంలో ఉన్న ఆఫ్రికా నేషనల్ కాంగ్రెస్ ప్రస్తుతం పోలింగ్ ఇబ్బందులను ఎదుర్కొంటోంది. పన్ను పెంపుదల ఫలితంగా 1994లో ప్రజాస్వామ్యం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా పార్లమెంటరీ మెజారిటీని కోల్పోవచ్చని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే బడ్జెట్ సామాజిక సంక్షేమ చెల్లింపుల కోసం మరింత డబ్బును అందిస్తుందని ఏఎన్సీ చెబుతోంది. ద్రవ్యోల్బణానికి అనుగుణంగా అర్హులైన జనాభాకు ప్రాప్యతను పెంచడానికి ఈ వ్యయం రాబోయే మూడేళ్లలో $2.2 బిలియన్ పెరుగుతుందని ట్రెజరీ తెలిపింది. 2027 మార్చి నాటికి దాదాపు 20 మిలియన్ల మంది జనాభాలో మూడింట ఒక వంతు మంది సామాజిక గ్రాంట్లు అందుకుంటారు. ఈ గ్రాంట్లపై ఆధారపడిన లక్షలాది మంది దక్షిణాఫ్రికా ప్రజల జీవన వ్యయం పెరగడం పట్ల ప్రభుత్వం సున్నితంగా ఉందని గోడంగ్వానా పార్లమెంటుకు తెలిపారు. వడ్డీ చెల్లింపులను మినహాయించి బడ్జెట్లో 60% ప్రభుత్వ ఉద్యోగుల జీతాలతో సహా సామాజిక సేవలకు నిధులు కేటాయించిందని ఆయన చెప్పారు. వర్ణ వివక్ష ముగిసిన 3 దశాబ్దాల తర్వాత దక్షిణాఫ్రికా అధిక స్థాయి పేదరికం, నిరుద్యోగంతో బాధపడుతోంది. ఇది ప్రస్తుతం 32%కి పైగా ఉంది. దక్షిణాఫ్రికా ప్రజలు మే 29న ప్రాంతీయ, జాతీయ శాసనసభలకు ఓటు వేస్తారు. జాతీయ చట్టసభ సభ్యులు అధ్యక్షుడిని ఎన్నుకుంటారు. 71 ఏళ్ల రమాఫోసా అధికారంలో రెండోసారి కొనసాగాలని కోరుకుంటున్నారు. అక్రమార్జన నిర్వహణ లోపం ఆరోపణలతో కలుషితమై ఏఎన్సీ జాతీయ ఎన్నికలు తొలిసారిగా 50% కంటే దిగువకు పడిపోతుందని విశ్లేషకులు భావిస్తున్నారు.
గోడంగ్వానా ప్రసంగం ఏఎన్సీ రాజకీయ మనుగడకు ప్రజా ఆర్థిక వ్యవస్థ స్థిరత్వంపై ప్రాధాన్యత ఇస్తోందని స్పష్టం చేసిందని నిపుణులు అంటున్నారు. పబ్లిక్ సెక్టార్ వేతనాల పెరుగుదల యూనియన్లతో మరో రౌండ్ బాధాకరమైన చర్చలను నివారించినా అది ఎన్నికల ప్రచారాన్ని కప్పివేస్తుందని వాదనలు వినిపిస్తున్నాయి. 2023లో 0.6%గా అంచనా వేయబడిన నిదానమైన ఆర్థిక వృద్ధి గత దశాబ్దంలో సగటున 0.8% మాత్రమే ఉండడం వల్ల పేదరికం, నిరుద్యోగం వేళ్లూనుకుంది. అప్పుల ఊబిలో కూరుకుపోవడం ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఇటీవలి సంవత్సరాల్లో రైల్వేలో, ఓడరేవులో, విద్యుత్ వ్యవస్థను నడుపుతున్న ప్రభుత్వ సంస్థల్లో సమస్యలు, బ్లాకౌట్లు, రవాణా ఆలస్యాలకు దారితీశాయి. ఇక సేవా రుణం వల్ల ఈ సంవత్సరం ప్రభుత్వానికి 382 బిలియన్ రాండ్లు ఖర్చవుతాయని అంచనా వేయబడింది. ఇది దేశంలోని పోలీసులపై ఖర్చు చేసేదానికంటే 3 రెట్లు ఎక్కువ. రుణాలను తగ్గించడానికి విదేశీ మారక నిల్వల లాభాలున్న సెంట్రల్ బ్యాంక్ నిర్వహించే ఆకస్మిక ఖాతా నుండి మూడేళ్లలో 150 బిలియన్ రాండ్లను డ్రా చేస్తామని ట్రెజరీ తెలిపింది. ఈ చర్య ఈ ఆర్థిక ఏడాదిలో జీడీపీలో 4.9% ఉన్న లోటును 2026 నుంచి 2027లో 3.3%కి తగ్గించడంలో సహాయపడుతుందని అంచనా వేసిన ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. స్వల్పకాలిక లాభం కోసం నిల్వలను లిక్విడేట్ చేయడం ద్రవ్యోల్బణ ఒత్తిళ్లను పెంచుతుంది. ద్రవ్య విధానం విశ్వసనీయతను దెబ్బతీస్తోంది. అంతర్జాతీయ మార్కెట్లకు ఆర్థిక బాధ్యత రాహిత్యాన్ని సూచిస్తుందని లిబరల్ డెమోక్రటిక్ అలయన్స్ పార్టీ వాదించింది. రెండేళ్లలో రుణభారం జీడీపీలో 75.3%కి చేరుతుందని అంచనా. ప్రభుత్వం చాలా పరిమిత వనరులను ఎక్కువగా ఉపయోగించుకుంటుందని ఆయన అన్నారు. ద్రవ్యోల్బణం కోసం పన్ను బ్రాకెట్లను సర్దుబాటు చేయకుండా సాపేక్షంగా సంపన్నులను అధిక చెల్లింపులతో వ్యక్తిగత ఆదాయపు పన్ను పెరుగుతుంది. మద్యం, పొగాకు ఉత్పత్తులపై సుంకాలు వరుసగా 7.2%, 8.2% వరకు పెరగనున్నాయి. కేప్ టౌన్లో వందలాది మంది ప్రజలు గోడంగ్వానా ప్రసంగానికి ముందు బడ్జెట్ కోతలను వ్యతిరేకించారు. దీంతో వచ్చే ఎన్నికల్లో రమాఫోసా ఆధిక్యంలో ఉన్న ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి రికార్డు స్థాయిలో విద్యుత్ కోతలు, పేలవమైన సర్వీస్ డెలివరీ, అధిక స్థాయి నిరుద్యోగం దెబ్బకొట్టనున్నాయని అంచనాలు వినిపిస్తున్నాయి.